గుంటూరు జిల్లా రేపల్లె తాలూకా ఉల్లిపాలెం. చిన్న రైతు కుటుంబం నుంచి పుట్టిన నాకు, సైకిల్ కూడా కొనుక్కుంటే గొప్ప అనుకున్న నాకు 2 ఫ్యాక్టరీలు, 1000 మంది ఎంప్లాయీస్, 26 కార్లు, 9 మంది డ్రైవర్లు, 20 ఇళ్ళు ఇచ్చాడు. సుమారు 3000 మంది మా కంపెనీ మీద ఆధారపడి ఉన్నాడు. వరకు చెప్పులు లేవు. అప్పుడు మాకేంటంటే
సాంబశివరావు గారు ఒక సామాన్యమైన వ్యక్తి. రోజు తెల్లవారుజామున ఆవు పాలు ఆయనే స్వయంగా తీసుకుని, ఆయన దొడ్లోనే ఉన్న మారేడాకులు తీసుకుని ప్రతిరోజు ఈసీఐఎల్ ఎక్స్ రోడ్లో ఉన్న సహస్రలింగేశ్వర స్వామి గుడికి వస్తారు ఆయన. డైలీ కంపల్సరీ ఆయన వచ్చి ఇప్పుడు అందరూ ఒక సామాన్యమైన మనుషులు వేల కోట్లు ఎట్లా సంపాదిస్తారు, గొప్ప గొప్ప వాళ్ళు ఎట్లా అవుతారు, ఇదంతా మాయామర్మం ఎట్లా అంటారు. ఎందుకు మాయామర్మం ఉంటుంది? మోడీ గారు ఎంత చిన్న స్థాయి నుంచి ఒక రైలు స్టేషన్లో చిన్న పని చేసిన మోడీ గారు దేశానికి ప్రధానమంత్రి అవ్వలేదా? ఆయన యోగి తత్వం వలన భారతదేశాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లారు ఆయన. ఆయన లేకపోతే భారతదేశం ఈవేళ రూపురేఖలు వేరేగా ఉండేవి. ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద భారతీయులు అంటేనే పెద్ద గౌరవం తీసుకొచ్చారు మోడీ గారు. మోడీ గారికి నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఆయన భక్తుడే. ఆయన సనాతన ధర్మం పాటిస్తారు.